నమస్తే, SR7TV news కి స్వాగతం. వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పశువుల పట్ల పాడి రైతులు శ్రద్ధ చూపాలి. ఎండుగడ్డి, పచ్చిగడ్డి పశువులకు సమపాలలో ఇవ్వడం వలన పాల దిగుబడి అధికంగా పెరుగుతుంది. అన్నమయ్య జిల్లా రాయచోటి వేసవి తీవ్రతకు పాడి రైతులు పశువుల పట్ల మేపు విషయంలో కానీ వాటి సంరక్షణ విషయంలో కానీ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి రాయచోటి పశు సంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ, జిల్లాలో ఎండ తీవ్రతలు ఎక్కువగా ఉన్నందున పశువులు, గొర్రెలు, మేకలు వాటి యాజమాన్యం ప్రత్యేకమైన శ్రద్ధ వహించి బయట ప్రదేశాలకు మేపుకు తీసుకుపోయేటటువంటి వాళ్ళు ఉదయం 9 గంటల లోపల, సాయంత్రం 4 గంటలకు పైన మాత్రమే తీసుకువెళ్లాలని, ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నందున త్రాగునీటిని పశువులకు గంటకు ఒకసారి త్రాపించాలని, చెట్లు ఉన్న ప్రదేశాల్లో మాత్రమే పశువుల షెడ్లు ఏర్పాటు చేసుకోవాలని, పాల దిగుబడి ఎక్కువగా రావటానికి ఎండుగడ్డి, పచ్చిగడ్డి సమపాలలో అందించాలని అన్నారు. ఏదైనా అనారోగ్య కారణాల వల్ల కానీ ప్రమాదం వల్ల కానీ పశువులు, గొర్రెలు, మేకలు మరణించినచో పాడి రైతులు నష్టపోకుండా ఉండడం కోసం ప్రభుత్వం బీమా సౌకర్యాన్ని కల్పించడం జరిగిందని, పశువుల షెడ్లు నిర్మించుకోవడం కోసం ప్రభుత్వం పాడి రైతులకు 100% సబ్సిడీతో ఇవ్వడం జరుగుతున్నదని, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రోత్సాహకాలను సద్వినియోగం చేసుకుని పాడి రైతులు అభివృద్ధి పదంలో నడవాలని కోరారు.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఎక్కువగా మన రాయలసీమ జిల్లాల్లో పాడి పరిశ్రమ మీద ఆధారపడడం జరిగింది ప్రజలు. మరి ఈ పాడి పరిశ్రమ అనేటువంటిది ముఖ్యమైన జీవనాధారంగా మారడం వల్ల మరి ఇప్పుడు వాతావరణ పరిస్థితులు కూడా వర్షాలు, అధికమైన వర్షాలు కురచడం, మరి ఎండలు కూడా ఎక్కువగా విపరీతంగా ఉండడం, మరి వాతావరణ మార్పు వల్ల కూడా మరి పాడి రైతులు తీసుకోవాల్సినటువంటి మెలకువల గురించి, మరి పాడి రైతులు తీసుకోవాల్సినటువంటి మరి ఆహారపు ఏ విధంగా అందించాలి అనే దానిపైన కూడా ఒక సమాచారాన్ని మన రాయచోటి డివిజనల్ సార్
ఉపసంచాలకులు.
ఉప సంచాలకుల, పశుసంవర్ధక శాఖ ఉప సంచాలకుల వారి ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్. వాతావరణ మార్పు వల్ల మరి పాడి రైతులు తీసుకోవాల్సినటువంటి మెలకువలు ఏంటి, మరి ఫీడింగ్ విషయంలో కూడా ఎలా జాగ్రత్త వహించాలి, విపరీతమైన వేసవి, విపరీతమైన గాలులు, వాతావరణం కూడా కలుషితం కావడం జరుగుతున్నది. ఇలాంటి పరిస్థితులలో పాడి రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
సార్ చెప్పండి.
నమస్తే అండి, నా పేరు విజయ్ కుమార్.
ఓకే ఓకే సార్,
నేను ఎఫ్ఏసి అంటే ఇన్ఛార్జ్ డిప్యూటీ డైరెక్టర్గా రాయచోటికి నియమించారు.
దగ్గరగా కొంచెం.
ముఖ్యంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎండ తీవ్రత ఉన్నందువలన పశువులు కానీ గొర్రెలు కానీ వాటికి ముఖ్యంగా మనం నీరు త్రాగించడం చాలా ముఖ్యమైనది. ఒక రోజుకి గొర్రె మేకకి 6 నుంచి 7 లీటర్ల వరకు మనకు నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదే పశువులకు సంబంధించి ఆవుకు కానీ ఎనుములకు కానీ 60 నుంచి 70 లీటర్ల త్రాగునీటిని మనం అందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎక్కడైనా మనకి షెడ్డు లేని చోట, అంటే రేకులు వేసి కానీ బోదతో కప్పి ఉండి కానీ, అలా లేని చోట, షెడ్లు లేని చోట మనం ఎక్కడన్నా చెట్టు నీడ ఉన్న చోట కట్టేసినందువల్ల వాటికి ఎక్కువ ప్రమాదం కలగకుండా చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మనము పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ ఈ ఎండ తీవ్రత లేకుండా ఉండాలా పశువుల కంటే పొద్దున సాయంత్రము మేపితే చాలా మంచిది. షెడ్లు ఉండే కానీ ఎవరైనా వారి యొక్క షెడ్లలో గడ్డిని పచ్చిమేపు కానీ ఎండుమేపు కానీ వేసుకొని మనము మేపడం చాలా మంచిది. అదే కాకుండా బయట వెళ్ళి మేసి వచ్చినప్పుడు ఒకవేళ ఆలస్యమైనప్పుడు 10 కానీ 11 కానీ 12 గంటల సమయంలో ఎండ తీవ్రత ఎక్కువ ఉండి స్ట్రెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు మనము గోధుమ పొట్ట దాన్ని బాగా తడిపి శరీరం పైన కొంతసేపు ఉంచిన యెడల అవి ఒక 5-10 నిమిషాలకి వాటికి ఎక్కువ వేడి ఉన్న ఉష్ణోగ్రత తగ్గించి మామూలుగా వచ్చే స్థితికి మనం ఏర్పాటు చేసుకోవచ్చు. దీనికి ఇంకా మనం ఇంకా బాగా చేసుకోవాలి అంటే దానా మిశ్రమం ఏదైనా కలిపి నీటిలో కలిపి మనం త్రాగించవచ్చు. అలాగే మనకి లవణ మిశ్రమాలు వస్తాయి, వాటిని మనం నాకించడం వల్ల కూడా ఏమవుతుందంటే ఆ తడి దానికి నోటిలో ఏర్పడి ఈ ఉష్ణోగ్రతకు తట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, ఎక్కువసేపు ఎండలో మేపడం అనేది, ఎక్కువసేపు ఎండలో కట్టేయడం అనేది చేయడం వలన పశువుకి చాలా ప్రమాదకరము. దానివల్ల ఏమిటంటే టెంపరేచర్ పెరిగి డిహైడ్రేషన్ వచ్చి పడిపోవడానికి అవకాశం ఉంటుంది. పాల దిగుబడి కూడా మనకు తగ్గడం అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎద కట్టడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క లక్షణాలను మనము ప్రాముఖ్యతను తీసుకొని వాటిని సంరక్షించుకుంటే రైతుకి లాభసాటి ఎక్కువగా ఉంటుందని తెలియజేయడం.
సార్, ఇప్పుడు మన ప్రాంతానికి ఏ విధమైన జాతి ఆవులు అయితే బాగుంటుంది?
ఇప్పుడు మనకి ఇక్కడ ఎక్కువగా వచ్చి జెర్సీ క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్ ఉంది. ఒరిజినల్ బ్రీడ్స్ కూడా మనం తెచ్చి ఇతర ప్రదేశాల నుంచి తీసుకొచ్చి చేసుకుంటున్నారు. ఇక్కడ ఈ ప్రాంతానికి ఇదే అని ఎక్కడా లేదు నాకు తెలిసినంత వరకు.
అంటే వాతావరణ పరిస్థితులను బట్టి.
వాతావరణ పరిస్థితి అనేది ఇంపార్టెన్స్ కాదు మనకి. మనం చేసుకునే మేనేజ్మెంట్ ప్రాక్టికల్లో ఎక్కడైనా ఎవరైనా చేసేది ఇదే విధంగానే చేస్తారు. కానీ మనం ఎక్కడైనా ఒకటి మిస్ అయిపోయినా వాటికి చేయవలసిన పనులు మనం చేయకపోతే ఆ బ్రీడు కొలాప్స్ అయ్యేదానికి పరిస్థితి ఉంటుంది. వాటికి ఏముంటుంది? పొద్దున్నే శుభ్రపరచడం, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచాలా, వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలా, వాటికి కావాల్సిన లవణ మిశ్రమాలు కానీ దానా కానీ, ఉట్టి ఎండుగడ్డి వేసినా కూడా వన్యశాతం రాదు. కాబట్టి సమపాలల్లో మనం పచ్చిగడ్డి ఎండుగడ్డి రెండు వాడుకుంటే వాటికి ఉపయోగకరంగా ఉంటుంది.
బర్రెలలో అయితే ఏ జాతి అయితే బాగుంటుంది?
బర్రెల్లో మనకి ఇక్కడ ఎక్కువగా ఉండేది నాటు అనేది ఇంతకుముందు ఉన్నాయి. ఇప్పుడంతా మనకి గ్రేడెడ్ అంటే ఒరిజినల్ బ్రీడ్ ముర్రా మనకి చాలా తక్కువ, ఎక్కడో ఒక 5 to 10% మాత్రమే ఉంది. మిగతావన్నీ గ్రేడెడ్ ముర్రా అనేది మనంతా ఎక్కువగా వాడుతున్నారు ఇప్పుడు. నాటు అనేది కూడా కనపడడం లేదు.
ఎక్కువ వైఎస్ఆర్ జిల్లాలో ఎక్కువ ఉన్నాయి సార్.
వైఎస్ఆర్ అంటే మనకు మైదుకూరు, పులివెందుల, ఇట్లా కోడూరు, ఓలార్పల్లి ఈ సైడు అంతా మనం తీసుకుంటే బెల్ట్ ఎక్కువగా మనకి బ్లాక్ క్యాటిలే.
అవును. అవును సార్, అవును.
ముర్రా అంటే ప్యూర్ బ్రీడ్ ఉండదు, గ్రేడెడ్ వస్తుంది అన్నమాట. ఆ గ్రేడెడ్ అయితే మనకు minimum morning evening 4 to 4 8 litres నుంచి 10 లీటర్ల వరకు మనకి పాలు వచ్చే అవకాశం ఉంది.
ముఖ్యంగా ఇప్పుడు ఈ జెర్సీ ఆవులు అనేటువంటి వాటిల్లో వచ్చేటువంటి వ్యాధులు ఏంటి సార్?
ముఖ్యంగా ఇప్పుడు ఇంకా మనకు తొలకరి వర్షాలు వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి అక్కడక్కడ మనకు వర్షాలు కూడా పడుతున్నాయి. మనకి ఇప్పుడు ముఖ్యంగా వచ్చేది ఏంటంటే ఈ పచ్చిగడ్డి ఏర్పడినప్పుడు వాటిలో మేతలో గడ్డి పైన పురుగు ఉంటుంది. ఆ గడ్డి తిన్నప్పుడు కడుపు మనకి ఆ శరీరంలో జబ్బు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మొదటగా ఈ తొలకరి వర్షాల వల్ల వచ్చే వ్యాధి ఏంటంటే గొంతు వాపు వ్యాధి పశువుల్లో వచ్చేది. 6 నెలల దూడ నుంచి కూడా మనకి ఎక్కువగా 6 నెలలు పైబడ్డ పశువులకి దూడలకి ఎక్కువగా ఈ జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద పశువుల్లో కూడా వస్తుంది అన్నమాట. ఈ వచ్చినప్పుడు ఏమంటే గొంతు కింద అంతా వాపు వచ్చి గురక వచ్చి టెంపరేచర్ ఎక్కువయ్యి ఈ గురక నాలుక బయట పెట్టడం వల్ల మేపు తినకపోవడం వల్ల 2-3 రోజులు కానీ ఒక వారానికి కానీ పశువు చనిపోయేదానికి అవకాశం ఉంటుంది.
చనిపోయేదానికి కూడా అవకాశం.
కాబట్టి ఇప్పుడు మనకి యాక్చువల్గా ఈ నెల 10వ తేదీ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టమని గవర్నమెంట్ వారు ఆర్డర్స్ కూడా ఇచ్చారు. మనకు వ్యాక్సిన్ కూడా 1 or 2 డేస్లో రాబోతోంది. వచ్చిన వెంటనే మనం నెలాఖరికి ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయాలి. ఎందుకంటే ఇది మనం కనీసము మన పశు వైద్యశాల చుట్టూ 3 to 5 kilometers మనకి ఎక్కడ వస్తుంది ప్రతి సంవత్సరం అనేది నిర్ధారించుకొని మన దగ్గర ఒక జ్యూరిడిక్షన్ ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో వస్తుంది అనేది మన దగ్గర ఉంది. కాబట్టి ఆ పరిసర ప్రాంతాల్లో మనం వేయగలిగితే, ఎందుకంటే ఎక్కువగా నదులు పారే చోట ఎక్కువ ఈ జబ్బు వస్తుంది.
నీళ్లు ఎక్కడ పారుతా ఉంటుందో, ఎక్కడ అపరిశుభ్రత ఉంటుందో ఈ గొంతువాపు వ్యాధి వచ్చేదానికి అవకాశం ఉంది.
ఉమ్,
కాబట్టి తొందరలోనే మనం 1 or 2 డేస్లోనే ఈ ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేయబోతున్నాం.
ఉమ్. మరి ఇప్పుడు ఎక్కువగా చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది సార్ అప్పుడప్పుడు. ఈ ఏది ఆహారం అంటే వాటికి ఫీడింగ్ ఇచ్చే విషయంలో తెలియక ఎక్కువ వేస్ట్గా పోతుంది ఆ భోజనం అనేసి కూడా వేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితులలో మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి?
అంటే మనకు 2 రకాలు ఉన్నాయి.
ఉమ్,
బ్లడ్లో పరాన్నజీవులు ఏర్పడడం వల్ల ఒకటి, అంటే అది బెబియోసిస్ అని చెప్పేసి మనకి ఒక పరాన్నజీవి వల్ల వచ్చిన రక్తంలో ఏర్పడి బలహీనమైపోయి లివర్ దెబ్బతిని చనిపోవడానికి ఒకటి అవకాశం ఉంది.
ఉమ్, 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 ఉమ్.
రెండోది వచ్చి మీరు చెప్పింది నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్పారు మీరు?
మన ఈ ఇప్పుడు మనం భోజనం వేస్ట్గా పోతుంది అనేసి ఇది ఆవులకు ఉపయోగించుతున్నారు.
భోజనము వేస్ట్, మనం వేస్ట్గా పోతుంది ఏం చేస్తారంటే, అవును, అది ఆవులకు ఉపయోగించడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ తినడం వల్ల కడుపు ఉబ్బరం వచ్చి అసిడిటీ ఫామ్ అయ్యి లోపల అరుగుదల లేక ఊపిరాడక చనిపోయేదానికి ప్రమాదం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
మేము కూడా చాలామందికి ఏం చెప్తామంటే కొంతమంది అన్నము కొద్దిగా వేస్తుంటారు.
ఉమ్.
అది ఇప్పుడు బయట టౌన్లలో ఏమంటే ఆవులన్నీ బయట తిరుగుతూ ఉంటాయి, అవి ఎక్కడ పడితే అక్కడ తింటూ ఉంటాయి.
అవును సార్, అవును. తినేస్తాయి.
ఏదైనా ఇంటికాడికి పోయినప్పుడు ఆకలితో ఉందేమో అని పాపం అని చెప్పి ఆ ఇంట్లో వాళ్ళు కూడా తీసుకొచ్చి సద్దన్నమో లేకపోతే నిన్న మిగిలిపోయిన ఫ్రిడ్జ్లో పెట్టిన అన్నం తీసుకొచ్చి పెడతారు.
అదే పెడతారు ఏదో ఒకటి. ఉమ్, ఉమ్,
వాటికి అది పెట్టడం వల్ల ప్రమాదకరంగా ఏర్పడి చనిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది.
ఉమ్,
కాబట్టి వాటికి ట్రీట్మెంట్ చేసినా కొన్ని రెస్పాండ్ అవుతాయి, కొన్ని రెస్పాండ్ కావు.
ఉమ్,
కాబట్టి ఈ రెండు వాటిల్లో కొద్దిగా ఎక్కువగా ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంది.
ఉమ్,
ఈ కాకుండా మనకి జబ్బు అనేది ముఖ్యంగా ఈ గొంతువాపు వ్యాధి అనేది మనకు వస్తుంది. కాబట్టి ముందుగా నివారణ టీకాలు ప్రివెంటివ్గా మనం తీసుకొని వేసుకోగలిగితే ఆ జబ్బును నివారించుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మీ మీ శాఖ నుంచి ఇప్పుడు ప్రోత్సాహకంగా స్కీమ్స్ ఏమున్నాయి సార్?
ఇప్పుడు మొదటగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి పశువులకి షెడ్లు ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
అది 5 పశువులకి, 2 పశువులకి మనకి దానికి ఒక రేటు కేటాయించి ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ వాళ్ళ ద్వారా రైతు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇవ్వడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి ఇప్పుడు మనకి దానా 50% 50% సబ్సిడీతో 550 రూపాయలకే మూట.
ఉమ్, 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 ఉమ్.
మామూలుగా అయితే 1100 రూపాయలు, దాన్ని 50% సబ్సిడీతో ఒక్కొక్కరికి 50 కేజీల మూట, ఒక్కొక్కరికి 3 మంత్స్కి ఒక్కొక్క మూట ఇమ్మని చెప్పి చెప్పారు.
ఎన్ని కిలోలు సార్ అది మూట? ఉహు. ఉమ్,
ఇప్పుడు ప్రస్తుతానికి మన రాయచోటి డివిజన్కి సంబంధించి 250 మెట్రిక్ టన్స్ రావడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అది అన్ని ప్రాంతాలకు ఇవ్వడానికి సరిపోదనేసి మన సంబేపల్లి పరిధిలో చిన్న మండ్యము అక్కడ మనము ఈ 250 మెట్రిక్ టన్స్ ఆ సంబేపల్లి పరిధిలో మనం ఇవ్వడం ఒక 10 రోజుల కిందట ఇచ్చాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ మనం రిక్వైర్మెంట్ పెట్టున్నాము రాయచోటి, లక్కిరెడ్డిపల్లి.
పీలేరు అన్నిటికీ పెట్టున్నాము.
ఉమ్,
వచ్చే వరుస క్రమంలో ప్రకారము మనము ఒక్కొక్క మండలానికి డివైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్,
తర్వాత ఇప్పుడు మనము గట్టి విత్తనాలు నాటుకోవడానికి కూడా చల్లుకోవడానికి అవి సబ్సిడీతో కూడా మనము మొక్కజొన్న, మామూలు పశుగ్రాసాన్ని కూడా మనం ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఉపాధి హామీలో 50 సెంట్ల నుంచి 20 సెంట్లు కానీ 15 సెంట్లు కానీ పెంచుకోవడానికి ఫ్రీ వాటి దునకానికి, ఎరువులకి అన్నిటికీ ఖర్చుకు గాను వాటికి కూడా మనం గవర్నమెంట్ ద్వారా ఉచితంగా ఒక సంవత్సరం వాటికి పెంచుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు.
ఉమ్. అంటే ఎన్ని సంవత్సరాల వరకు సార్ వాళ్ళు ఇచ్చేది? ఒక సంవత్సరం. ఉమ్, ఉమ్,
వాటన్నిటిని కూడా మన మండలంలో ఉన్న ఏపీఓకి అప్లికేషన్స్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
ఉమ్,
వాళ్ళవన్నీ ఎస్టిమేట్స్ చేసుకొని ఎవరికి ఎంత కావాలి, ఏ మండలానికి ఎంత కావాల్సి వస్తుంది అంటే అవి గడ్డి నాటుకోవడానికి స్కిప్పులు కావాలన్నమాట.
ఉమ్, ఉమ్,
అవి మనకు చిన్నమండ్యం ప్రాంతంలో ఎక్కువగా దొరికే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు రైతులకు మేము అందించి ఈ పశుగ్రాసాన్ని పెంచేదానికి, పాలు ఉత్పత్తి పెరిగేదానికి కూడా మేము అవకాశం ఉంటుందని తెలియజేస్తాం.
ఉమ్. సార్, ఇప్పుడు పాడి రైతులు ఏదైనా ఒక అనుకోని పరిస్థితులలో ఆవులు చనిపోతుంటాయి. ఆవులు కానీ బర్రెలు కానీ ఏమైనా కూడా వాటిని రైతు నష్టపోకుండా ఉండడం కోసం ఎలాంటి ఇన్సూరెన్స్ ఉన్నది సార్?
ఇప్పుడు మనకు గవర్నమెంట్ 75%తో ఏదైనా పశువు చనిపోతే 630 రూపాయలు మాత్రమే కడితే దాంట్లో సబ్సిడీ 75% సబ్సిడీ వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అది రైతు కట్టుకున్న ఎడల సంవత్సరానికి 3 సంవత్సరాలకి ఉంటుంది.
ఉమ్,
అది కట్టుకున్నప్పుడు ఎక్కడైనా ఇబ్బంది కలిగినప్పుడు మనకి దాంట్లో మినిమైజ్ 80% అబోవ్ గవర్నమెంట్ నుంచి ఆర్థిక సహాయం అందుతుంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇంతకుముందు అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడేమంటే నాటు పశువుకు 15,000, మనము క్రాస్ బెడ్ జాతి పశువుకి 30,000 రూపాయలు ఒక రేటు ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది 70,000 కానీ 60,000 కానీ 50,000 కానీ 30,000 రూపాయలు వాళ్ళు నిర్ధారించి చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్.
మనకు బడ్జెట్ కూడా జిల్లా నుంచి వచ్చిన తర్వాత 2 విడతలుగా ఇప్పుడు మనకు వచ్చింది. దాన్ని అందరూ సద్వినియోగం కూడా చేసుకుంటున్నారు. ఇంకా కూడా
ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఆవులు అనేటి లక్షల్లో పెట్టి కొంటాను కదా సార్.
అవును సార్, కొంటారు.
అట్లా అదే అదే అదే.
కానీ గవర్నమెంట్ ఒక పరిధి పెట్టింది. నాటు పశువు 15,000, జాతి పశువు 30,000 రూపాయలు.
ఆ, ఉమ్, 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 ఉమ్.
కాబట్టి దానికి మించి మనం ఏం చేయలేము. అంతవరకు కొంతన్నా మనము రైతుకి వెసులుబాటు కల్పించినట్టే కదా.
కొంత వెసులుబాటు మనిషికి. ఉమ్, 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 ఉమ్,
కాబట్టి అది అందరూ ఇప్పుడు ప్రోగ్రాం కూడా నడుస్తూ ఉంది. ఇంకా బడ్జెట్ రిలీజ్ అయినప్పటి నుంచి అందరికీ డివైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది మండల వైజ్.
ఉమ్,
కాబట్టి దీన్ని అందరూ రైతు సోదరులందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
ఉమ్. Okay, thank you sir.